శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు మార్చి ఇరవై రెండవ తేదీ శనివారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఎటువంటి పరిహారం పాటించాలి అనే వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి పన్నెండు రాశులలో పదకొండవ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్ళకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే కనుక రేపటి రోజున మీరు బిజినెస్లో కొంచెం కఠినంగా ప్రవర్తిస్తారు. కొన్ని పనులను మీరైతే దగ్గరుండి చేయించుకోవాలి. ఎవరిని కూడా అంత బాగా నమ్మడం మంచిది కాదు. రేపటి రోజున మీకు స్నేహితుల నుండి కానీ నూతన అవకాశాలు రాబోతూ ఉన్నాయి. స్ట్రెస్ నుండి మీరు బయటపడతారు. ఉద్యోగపరంగా కొంచెం పనులు అనేవి ఎక్కువ అవుతాయి. వ్యాపారపరంగా మీరు కొంత ఒత్తిడికి గురి అవుతారు. మీరు బిజీగా ఉంటారు కానీ ఆరోగ్యపరంగా ఎటువంటి సమస్య కనిపించటం లేదు. ఇక సీనియర్లకు పూర్తి సహకారం అనేది పొందుతారు. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు జీవిత భాగస్వామి మీకు అనుకోని సర్ప్రైజ్ ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. మీరు మీ జీవిత భాగస్వామితో గొడవలకు అస్సలు దిగకండి. వాద ప్రతివాదనలకు కాలు దువ్వితే గనుక మీరు మనశ్శాంతి కోల్పోయే సందర్భాలు అధికంగా ఉన్నాయి. కానీ మీకైతే మంచి జరగకపోవచ్చు. రేపటి రోజున మీరు మంచికి పోయినా కానీ మీకైతే చెడు ఎదురవుతుంది. కాబట్టి ఈ సమయంలో మీరు చిక్కుల్లో పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిందిగా మనవి. కాలం ఎంతో విలువైంది. కుంభరాశి వ్యక్తులు మీ యొక్క కాలాన్ని వేస్ట్ చేసుకోకండి. ఖచ్చితంగా వినియోగించుకోవడం వల్ల మీరు చేయాలనుకునే ప్రతి పని కూడా ఖచ్చితంగా చేస్తారు. అందులో ఊహించిన దానికంటే కూడా అధిక మొత్తంలో చక్కటి శుభ ఫలితాలను సాధిస్తారు. ఇక కుటుంబానికి మీరైతే దూరంగా ఉండకండి. మీరు మీ సమయాన్ని మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్తో స్పెండ్ చేసుకోండి. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు అనవసరమైనటువంటి అంశాలలో జోక్యం కలిగించుకోవద్దు. ఎవరితో మీరు మాట్లాడినా కూడా జాగ్రత్తగా మాట్లాడాలి. చిన్ననాటి మిత్రులు మిమ్మల్ని కలవడానికి ప్రయత్నం చేస్తున్నారు. మీరు వాళ్ళని కలవడం వలన గొప్ప లాభం పొందుతారు. కానీ మీరైతే ఎక్కడ కూడా మిస్టేక్స్ చేసుకోకూడదు. ఆర్థిక పరంగా మీరు కొంత డబ్బు ఖర్చు చేసే అవకాశాలున్నాయి. ధనాదాయం పెరిగే మార్గాలను మీరైతే వెతుక్కోవాలి. ఆర్థికంగా మీరు దృఢంగా ఉండటం కోసం చక్కటి ప్రణాళికలు సిద్ధం చేసుకుని ఆర్థిక మార్గ ప్రయోజనాలను పెంపొందించుకోండి. వ్యాపారులకు రేపటి రోజున మంచిగానే కనిపిస్తోంది. కుంభరాశి వ్యక్తులు ప్రయాణాలు చేసేటటువంటి పరిస్థితులు ఏర్పడబోతూ ఉన్నాయి. దూర ప్రాంత ప్రయాణాలు కానీ లేదా విదేశీ నివాస ప్రయత్నాలు కానీ మీరైతే చేసే అవకాశం కనిపిస్తోంది. విద్యార్థిని విద్యార్థులకు రేపటి రోజున చదువులలో ఆసక్తి బాగా పెరుగుతుంది. ఇక అదేవిధంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి రాస్తున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు చక్కటి అవకాశాలు అనేవి రాబోతూ ఉన్నాయి. మీరు అందులో ఖచ్చితంగా విజయాన్ని సాధించబోతూ ఉన్నారు. ఇక అదేవిధంగా ఎవరైతే కష్టపడి పనిచేస్తారో వాళ్ళకే రిజల్ట్ అనేది ఈజీగా దొరుకుతుంది. ఇక కాబట్టి మీరు ఏ పని చేస్తూ ఉన్నా కూడా పూర్తి శ్రద్ధతో చేయండి. అప్పుడే సక్సెస్ని పొందుతారు. చూసారు కదా, కుంభరాశి జీవితంలో ఈ విధమైన మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి.
కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ చేసినట్లయితే అనుకూల శుభ ఫలితాలను పొందుతారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.